అందరికీ నమస్కారం అండి. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మా గుణింత పదాలు నేర్చుకుందాం. మా మమత, మరువం, మరక. మాకు దీర్ఘమిస్తే మా, మామ, మారుతం, మాగాయ. మా గుడిస్తే మీ, మిరప, మినుగు, మిగులు. మాకు గుడి దీర్ఘమిస్తే మీ, మీగడ, మీట, మీరు. మాకు కొమ్మిస్తే ము, మునగ, మునక, మురికి. మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ, మూడు, మూట, మూర. మాకు రుత్వమిస్తే మృ, మృతి, మృణాళిని, మృదువు. మాకు రుతున దీర్ఘమిస్తే మృ. మాకు ఎత్వమిస్తే మే, మెరుపు, మెరుగు, మెలిక. మాకు ఎత్తన దీర్ఘమిస్తే మే, మేడ, మేను, మేక. మాకైత్వమిస్తే my, మైలు, మైదా, మైకు. మాకు ఉత్వమిస్తే మో, మొరటు, మొలక, మొన. మాకు ఉత్తన దీర్ఘమిస్తే మో, మోటు, మోర, మోడు. మాకు ఔత్వమిస్తే మౌ, మౌని, మౌనం, మౌనిక. మాకు సున్నా పెడితే మం, మంచం, మందిరం, మంగు. మాకు రెండు సున్నాలు పెడితే మహ, రామః. ధన్యవాదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.